ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఈ ప్రపంచంలోనే ఒక అతిపెద్ద నౌక గురించి తెలుసుకోబోతున్నాం. టైటానిక్ ship కన్నా రెండింతలు పెద్దదిగా ఉండే నౌకని ఎందుకు తయారు చేశారో కూడా తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ఖచ్చితంగా ఒక లైక్ కొట్టండి. So friends, White Star Line అనే సంస్థ కోసం హార్లాండ్ అండ్ వుల్ఫ్ అనే నౌక నిర్మాణ సంస్థ ముప్పై ఒకటి మే పంతొమ్మిది వందల పదకొండులో ప్రవేశపెట్టిన మొట్టమొదటి అతిపెద్ద ప్రయాణ నౌక టైటానిక్. అది ప్రమాదవశాత్తు ఏప్రిల్ పద్నాలుగు పంతొమ్మిది వందల పన్నెండులో ఓ మంచుకొండను ఢీకొని సముద్రంలో మునిగిపోవడం జరిగింది. ఆ ప్రమాదంలో భాగంగా దాదాపు పదిహేను వందల పదిహేడు మంది ప్రయాణికులు మృత్యువాత పడ్డారు. ఇది చరిత్రలోనే అత్యంత దురదృష్టకరమైన సంఘటనగా మిగిలిపోయింది. టైటానిక్ మునిగిపోయిన తర్వాత ఈ ప్రపంచంలోనే అతిపెద్ద నౌకల తయారీ ఆగిపోయిందనుకున్న సమయంలో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో జపాన్కు చెందిన Sumitomo Heavy Industry Limited Titanic కన్నా రెండు రెట్లు పొడవైన ఒక నౌకను తయారు చేయడం జరిగింది. దాని పొడవు దాదాపు పదిహేను వందల నాలుగు అడుగులు, తొంభై ఎనిమిది అడుగుల లోతు మరియు నాలుగు పాయింట్ ఒకటి మిలియన్ బ్యారెల్ కెపాసిటీతో దీన్ని నిర్మించడం జరిగింది. ఇది గంటకి ముప్పై పాయింట్ ఆరు కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగలదు. అయితే ఈ నౌక ఒక గ్రీక్ వ్యాపారవేత్త కోసం జపాన్లోని oppama shipyard లో నిర్మించారు. కానీ దీని నిర్మాణం ఆలస్యం కావడంతో ఆ వ్యాపారవేత్త దీన్ని నిరాకరించారు. అప్పుడు దాని పేరు oppama అని పెట్టారు. ఆ తర్వాత చైనాకి విక్రయించారు. చైనా దీనికి seawisegaint అని పేరు పెట్టింది. అప్పట్లో ఈ నౌకని ముడి చమురు రవాణాకి ఉపయోగించేవారు. అయితే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఈ నౌక ఇరాన్ నుండి ముడి చమురు తీసుకొని వస్తూ లారాక్ ద్వీపంలో ఆగింది. అప్పటి ఇరాక్ అధ్యక్షుడు తన వైమానిక దళంతో ఈ నౌకపై దాడి చేయించారు. ఆ తర్వాత దీనిని మరమ్మతు చేయించడానికి ఏకంగా వంద మిలియన్ డాలర్స్ ఖర్చు అయింది. రెండు సంవత్సరాల తర్వాత Norwegion అనే కంపెనీ దీనిని కొనుగోలు చేసి Jahreviking అని పేరు మార్చారు. ప్రయాణాలలో భాగంగా ఈ ఓడకి oppama, happygaint, Jahreviking, koncknevis మరియు mont అనే పేర్లు కూడా ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఒకటి తర్వాత దాదాపు ఇరవై సంవత్సరాలు సముద్రాన్ని పాలించిన ఈ నౌక mont అనే పేరుతో తన చివరి ప్రయాణం ముగించుకొని రెండు వేల తొమ్మిది డిసెంబర్లో భారతదేశంలోని అతిపెద్ద ship బ్రేకింగ్ యార్డ్ అయిన అలాంగ్కి చేరుకొని ఒక ఏడాది పొడవునా దాదాపు వెయ్యి మంది కూలీలతో ఈ అతిపెద్ద నౌకని రెండు వేల పదిలో పూర్తిగా కూల్చివేయడం జరిగింది. మరియు ఈ ఓడ యొక్క ముప్పై ఆరు టన్నుల యాంకర్ని హాంకాంగ్ మ్యారిటైమ్ మ్యూజియంకి విరాళంగా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఈ యాంకర్ని స్టోన్ కట్టర్స్ ఐలాండ్లోని హాంకాంగ్ ప్రభుత్వ డాక్యార్డ్ భవనానికి మార్చడం జరిగింది. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరియు ఇలాంటి facts కోసం ఒక కామెంట్ చేయండి.